2026 వచ్చేసింది, కొత్త సంవత్సరం వచ్చింది. కానీ 2 రోజులు సరిగ్గా వీడియోస్ చేయలేదు, దానికి వేరే కారణాలు ఉన్నాయి. అయితే 2026కి వచ్చే ముందే 2025 చివరిలో, 2026 బిగిన్లో, అంటే 2025 అర్ధరాత్రి 12 తర్వాత 2026 ఎగ్జాక్ట్ మార్నింగ్ ఒక నిమిషం అవ్వగానే, ఒక నిమిషం అవ్వకముందే ఈ మధ్య దేశం మొత్తం మీద ఒక ట్రెండింగ్ జరిగింది. మొత్తం ఒక ప్రపంచం మొత్తం ఒక ట్రెండింగ్ నడుస్తుంది. అది మీ అందరూ వినే ఉంటారు. అదే 12 ద్రాక్షల కథ, 12 గ్రేప్స్ స్టోరీ. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. చాలామంది 12 grapes story, 12 grapes story ఏంటా, దీని గురించి చిన్న తెలుసుకుని చేద్దామని చెప్పి ఆగాను. సో ఈ 12 గ్రేప్స్ స్టోరీ ఏంటంటే, 12 ద్రాక్షకాయల కథ ఏంటంటే, అంతే 2025 అర్ధరాత్రి చివరి 2021 బిగినింగ్లో, అంటే ఎగ్జాక్ట్గా హ్యాపీ న్యూ ఇయర్ స్టార్ట్ అయినప్పుడు వెంటనే ఆ క్షణంలో మీరు ఎవరికి తెలియకుండా దాక్కొని 12 ద్రాక్ష పళ్ళని ఒక్కొక్క కాయని ద్రాక్ష పళ్ళని తింటూ ఒక్కొక్క కోరిక మనసు అనుకుంటే ఈ సంవత్సరంలో 2026లో మీరు అనుకున్న 12 కోరికలు తీరిపోతాయని చెప్పి ఒక ట్రెండింగ్ నడిచింది. చాలామంది ఫాలో అయ్యారు కూడా, తప్పులేదు. అసలు ఇది ఎలా వచ్చింది, ఎందుకు వచ్చిందా అని ఆలోచిస్తే, మనలో ఏదైనా కొత్తగా ట్రెండింగ్గా ఉంటే స్టార్ట్ చేస్తారు కదా. యాక్చువల్ దీని స్టోరీలోకి వెళ్దాం. ఇది ఏంటంటే ఈ 12 ద్రాక్ష, ఈ 12 ద్రాక్షలు ఎందుకు జరుపుకుంటారంటే ఇది స్పానిష్ ట్రెడిషన్, స్పానిష్ దేశం యొక్క ట్రెడిషన్ నుంచి వచ్చింది. ఎప్పుడు ఎందుకు జరిగిందంటే 1900 1900 1990 19 ఆ సంవత్సరంలో స్పానిష్ దేశంలో ద్రాక్షకాయలు విపరీతంగా పెంచేశారు, విపరీతంగా పండిపోయింది. రైతులు బాగా పండించి చాలా ద్రాక్షకాయలు కదా. కానీ దాన్ని సేల్ చేయాలి, దాన్ని సేల్ చేయడానికి ఒక వాళ్ళకి మార్కెటింగ్ వాళ్ళు ఒక హోప్ స్ట్రాటజీ ఉండదు, మార్కెటింగ్ హోప్ స్ట్రాటజీ అని ఒకటి ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే మార్కెట్ స్ట్రాటజీ ప్రకారం ఏదన్నా మీరు ఈ ప్రొడక్ట్ తీసుకుంది మీకు మంచి జరిగిద్ది అలా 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 దానిలో భాగంగా ఈ 12 గ్రేప్స్ అనే ఒక హోప్ స్టోరీని క్రియేట్ చేశారు మార్కెట్ పరంగా. సో 12 ద్రాక్షకాయలు సీక్రెట్గా తింటే ఆ 12 కోరికలు కొత్త సంవత్సరం స్టార్టింగ్లో 12 ద్రాక్షకాయలు సీక్రెట్గా తింటే మీరు అనుకున్న 12 కోరికలు తీరిపోతాయి అని చెప్పి అన్నారు. సో అప్పటి నుంచి అది ఫాలో అవుతుంది. అది అద్దరికి ఇద్దరికి ఇద్దరికి ఇప్పుడు ఇండియాలోకి చుట్టుపక్కల దేశంలో ఫాలో అయ్యాను. ముఖ్య యూత్ బాగా అట్రాక్ట్ అయ్యి చేస్తుంది. యుద్ధంలో అయితే కానీ మనస్ఫూర్తిగా అవ్వాలని కోరుకుంటూ, నా గురించి కూడా కోరుకుంటారు అవ్వాలని కోరుకుంటూ, I wish happy new year. ఇది మన 12 ద్రాక్షల కథ. ఇంకా రేపు నుంచి మన బోల్డ్ టాక్స్లో రఫ్ ఆడిద్దాం.